హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే Bangalore వెళ్తున్నాం ఒక చిన్న పని మీద. సో మార్నింగ్ వెళ్ళి నైట్ మిడ్ నైట్ అవుతుందన్నమాట. సో అందుకని డ్రైవర్ని అయితే తీసుకొని వెళ్తున్నాం. నేను, మా నాన్న, మధు, పిల్లలు, డ్రైవర్ మేము వెళ్తున్నాం అన్నమాట. సో హేత్వి అయితే మా నాన్న దగ్గరే ఉండిపోయింది. మా చిన్నోడైతే నిద్రపోతున్నాడనమాట నా దగ్గర. సో పిల్లలతో జర్నీ అంటే కొంచెం కష్టమే, బట్ ఎవరైనా పెద్దవాళ్ళు తోడు ఉంటే ఈజీ అయిపోతుందన్నమాట. సో హేత్వి కూడా మా నాన్న దగ్గర నిద్రపోయింది, నిద్ర లేదు. సో అందుకని చెప్పి ఇద్దరు నిద్రపోతున్నారు. మా చిన్నోడైతే నా దగ్గర, మధు దగ్గర ప్లేస్లు మారుతూనే ఉన్నాడు. మధుకి డ్రైవింగ్కి రెస్ట్ దొరికింది. కార్ కొన్నప్పటి నుంచి ఫస్ట్ టైం బ్యాక్ సీట్లో కూర్చోవడం, డ్రైవర్ని పెట్టుకొని వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఈ కారు కొన్నప్పటి నుంచి ఇంతవరకు అవసరం పడలేదన్నమాట. సో ఇప్పుడు డ్రైవర్ని పెట్టుకొని మధుకి రెస్ట్ ఇచ్చేసి మేము వెళ్తున్నామన్నమాట. మధ్యలో కృష్ణునివి ఏవైనా ఇలా మట్టివి తీసుకుందాం, మట్టి బొమ్మలు తీసుకుందామని ఒక దగ్గర ఆగామన్నమాట. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. కాస్ట్ కూడా అలాగే చెప్తున్నారు. కొన్ని పెయింట్ వేసినవి ఉన్నాయి, పెయింట్ వేయనివి కూడా ఉన్నాయి అన్నమాట. చాలా వెరైటీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఒక సైడ్ అయితే పెయింట్ వేయనివంట, అటు సైడ్, ఇటు సైడ్ అంతా పెయింట్ వేసినవి. సో మీకు ఏవి కావాలో చూసుకోండి అని చెప్పారనమాట. మాకే వదిలేశారు, మీకు ఏవి కావాలో చూసుకోండి అని. సో కాస్ట్ అయితే 2గా చెప్తున్నారు, ఎక్కువ కాస్ట్ చెప్తున్నారనమాట. నేను ఆ కృష్ణుని అడిగాను, 1200 1300 అలా చెప్తున్నారు. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే చెప్తున్నారు, కానీ చాలా ఉన్నాయి ఇక్కడ. మనకు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండి నీట్గా ఉంటే అసలు ఎంత బాగుంటాయో ఇవన్నీ పెట్టుకుంటే. ఇంకా స్టార్టింగ్లో కొన్ని ఈ పెద్ద పాత్రలో వాటర్ వేసి పూలు వేసి పెట్టారనమాట. చాలా బాగుంది. ఈ కప్స్ చూసాడు మా నాన్న. సో 6 కప్స్ ఎంతో చెప్పారు వాళ్ళు, ఎక్కువనే చెప్పారనమాట. కాస్ట్ ఎక్కువైతే చెప్తున్నారు ఇక్కడ. ఇంకా ఈ కృష్ణుంది చెప్పాను కదా, ఇది అడుగుదామని పక్కకు తీసాము. బట్ వాళ్ళు 1300 1400 ఎంతో కాస్ట్ అయితే చెప్పారు. ఇలా పెడదామని చెప్పి తీసుకుందామని అడిగాము మేము, ఎంట్రన్స్లో పెడదామని చెప్పి. సేమ్ అలాంటి బుద్ధుడిదే ఉన్నింది మా దగ్గర. రీసెంట్గా తల పగిలిపోయిందనమాట. చాలా బాధ వేసింది, చాలా సేమ్ అలాగే ఉన్నింది. ఇంకా నెక్స్ట్ అయితే మేము లంచ్ టైం అయింది మేము వచ్చేసరికి. సో నందనా ప్యాలెస్లో లంచ్ చేద్దామని అయితే వచ్చాము. బాగుండిందనమాట, వెరైటీగా ఉందనిపించింది నాకైతే. లిఫ్ట్ ఉంటుంది, ఒక చిన్న లిఫ్ట్, పైన ఈ హోటల్ ఉంటుందన్నమాట, నందన ప్యాలెస్. చాలా పెద్దది, ఫుడ్ కూడా చాలా బాగుంది. పిల్లలైతే కొంచెం రిలాక్స్ అయిపోయారు. మా నాన్న టిష్యూస్ పెట్టుకునే ఈ బాక్స్ అయితే చూస్తున్నారనమాట, భలే ఉందని చెప్పి. ఇంకా ఇక్కడైతే ఒక చిన్న ట్రే లాగా పెట్టారు. ఎంత వెయిట్ ఉందో, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇక్కడైతే పొడి, ఇంకా షుగర్, పికెల్స్, ఇంకా ఇది ఎండుమిరపకాయ ఉంటుంది కదా, సో ఉప్పు మిరపకాయలు అవన్నమాట. మేము కొద్ది కొద్దిగా వేసుకున్నాం. అదైతే భలే స్ట్రాంగ్ ఉంది. ఆన్లైన్లో చూసానన్నమాట, నెక్స్ట్ టైం కొందామని చెప్పి. చాలా బాగుంది క్వాలిటీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేము వేసుకున్నామని మా హేత్వి కూడా పికెల్ అవన్నీ వేసుకుంటుందన్నమాట, తనే వేసుకుంటుంది. ఇంకా కర్రీస్ అవన్నీ చాలా బాగున్నాయి. అంత స్పైసీగా లేదు, అంత కారం తక్కువ లేదన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. కాస్ట్ కూడా అలాగే ఉందిలేండి, 300 315 ఎంతో ఉంది ఒక మీల్స్. పిల్లలు కూడా తిన్నారనమాట. హేత్వి అయితే తనే తినేసింది బంగారు. ఇంకా ఇక్కడ నందన ప్యాలెస్ వాళ్ళు ఏదో బెలూన్స్ అవన్నీ పెట్టింటే పిల్లలు తీసుకున్నారనమాట. మాకు కొంచెం టైం ఉన్నింది మేము వెళ్ళిన పనికి. సో దగ్గరలో మేమైతే Orion Mallకి అయితే వచ్చామన్నమాట. చాలా పెద్దగా ఉంది, that full crowd ఉన్నారు, మామూలుగా లేరు. మేము మాల్ ఆఫ్ ఏషియాకి వెళ్ళినప్పుడు క్రౌడ్ చాలా తక్కువ ఉన్నింది. ఇది మేము వెళ్ళిన డే గుర్తులేదు కానీ ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారనమాట. ఎక్కడ లేని జనం అంతా ఇక్కడే ఉన్నారా అనిపించింది మాకైతే. సో ఇంకా మేమైతే ఎంటర్ అయిపోతున్నాం. మాకు ఒక 1 hour 1.5 hour time అయితే ఉంది. సో ఆ గ్యాప్లో మేమైతే ఎక్స్ప్లోర్ చేసేయాలి ఎంత వీలైతే అంత. సో పిల్లలైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నారు, ఎందుకంటే ప్లే జోన్లో ఆడుకోవాలని చెప్పి. మెయిన్ వాళ్ళ కోసమే అనమాట, మాకైతే ఏం లేదు. ఇంకా ఇక్కడ వెస్ట్ సైడ్ చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి. వెస్ట్ సైడ్ అని ఫుడ్ కూడా ఉంది. మేము వీకెండ్ వెళ్ళామనుకుంటా, సాటర్డే అలా, అందుకే ఇంత క్రౌడ్ అయితే ఉన్నారు. ఇంకా ఇక్కడ బ్రాండ్స్ అయితే చాలా ఉన్నాయి, అడిడాస్ అని, మ్యాక్స్ అని, ఇంకా వెస్ట్ సైడ్, ఇంకా చాలా చాలా డెకత్లాన్ కూడా ఉంది. చాలా చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే మేము ఎక్సలేటర్ అయితే ఎక్కుతున్నాం అనమాట. మా నాన్న జాగ్రత్తగా ఎక్కుతున్నాడు. సో మనం ఏదైనా మిస్టేక్ చేసామనుకోండి అంతే, ఇంకా ఎక్కడైనా కానీ ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. చిన్నోడు చిన్నప్పుడు ఎక్కాడనమాట ఈ ఎక్సలేటర్, చిన్నగా నడుస్తూ ఉన్నాడు అప్పుడు అంతే. ఇప్పుడు పెద్దగా అయినాక ఇప్పుడు ఎక్కుతున్నాడు అనమాట. ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నారు వాళ్ళైతే. ఇంకా ఇక్కడ స్వీట్స్ అవన్నీ చూస్తున్నారు, వద్దు అని చెప్పి మేము ముందుకు వెళ్ళిపోతున్నాం అనమాట. మెయిన్ ఏంటంటే వచ్చింది పిల్లల కోసం, వాళ్ళని ఆడించుకోవాలి ప్లే జోన్లో అని చెప్పి. సో వాళ్ళు దానికోసమే మాల్కి వెళ్దాం మాల్కి వెళ్దాం అని అడుగుతూనే ఉన్నారనమాట.
సో అందుకని చెప్పి ఇంకా పిల్లల కోసమే వచ్చాం మెయిన్. ఇక్కడ హౌస్ ఆఫ్ క్యాండీ ఉంది, క్యాండీ హౌస్. వామ్మో, ఎన్ని వెరైటీ ఆఫ్ క్యాండీస్ ఉన్నాయో. కాఫ్ ఉంది వద్దు అని చెప్పి నచ్చ చెప్పి పాపం తీసుకొని వచ్చేసాం మేము. బాధేసింది, వద్దు ఎన్ని క్యాండీస్ ఉన్నాయో, చాలా షుగర్ ఉంటుంది వద్దు అని చెప్పి నచ్చ చెప్పి వచ్చేసామన్నమాట, పిలుచుకొని వచ్చేసాం. ఇక్కడ ఇంకా క్రాస్వర్డ్ అని బుక్ స్టోర్ ఉంది. అన్నీ నాకు బుక్స్ గురించి అంతగా తెలియదు కానీ ఇక్కడ చాలా బుక్స్ అయితే ఉన్నాయన్నమాట. మేము న్యూ ఇయర్కి ముందు వెళ్ళాము, అంటే క్రిస్మస్ తర్వాత న్యూ ఇయర్కి ముందు వెళ్ళామన్నమాట. 27, 28 అలా ఎప్పుడు డేట్ గుర్తులేదు కానీ క్రిస్మస్ తర్వాత న్యూ ఇయర్ ముందు అయితే వెళ్ళాము. సో అందుకని చెప్పి ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే అక్కడక్కడ డెకరేషన్ అయితే ఉన్నాయన్నమాట. మా చిన్నోడు మా నాన్న సతా ఇచ్చేస్తున్నాడు. ఇంకా పైన చూస్తారు టైమ్ జోన్, ఇంకా చలో వెళ్దాం వెళ్దాం వెళ్దామని అడుగుతూనే ఉన్నారనమాట. టైమ్ జోన్లో కాసేపు ఆడించుకొని పక్కనే ఇక్కడ ఫంకీ మంకీస్ అని ఒకటి ఉందన్నమాట. లైక్ ప్లే జోన్ లాగా పిల్లలకి ఇది చాలా బాగుంటుంది. అంటే ఈ ఏజ్ పిల్లలకి వీళ్ళకు అవి గేమ్స్ ఎలా ఆడాలి ఏంటి అని అర్థం కాదనమాట, ఆ ఏజ్ కూడా కాదు. ఇదైతే కనుక చాలా బాగుంటుంది ఆడుకోవడానికి. ఇక్కడ క్రౌడ్ కూడా చాలానే ఉంది, కొంచెం జాగ్రత్తగా ఆడించుకోవాలి. మేము అనుకోకుండా వచ్చాం కాబట్టి సాక్సులు అవేం తెచ్చుకోలేదన్నమాట. యాక్చువల్గా అయితే ఇంట్లో ఉన్నాయి ఈ ప్లే జోన్వే, అనుకోకుండా వచ్చాం కాబట్టి మళ్ళీ కొనాల్సి వచ్చిందనమాట. పర్ పర్సన్ 700 అలా పడింది, ఇద్దరికి కలిపి 1500 అలా పడింది. సాక్సులకి మళ్ళీ సపరేట్ అనమాట, 70 రూపీస్ అలా. సాక్సులకి కొంచెం ఎక్కువ అనిపించింది. అదే మన లోకల్లో అయితే కొంచెం కాస్ట్ తక్కువే ఉంటాయి వీటికి, కానీ ఇంత ఉండదన్నమాట.
సో పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మా నాన్నని పెట్టామన్నమాట పిల్లల దగ్గర చూస్తూ ఉండు అని చెప్పి. నేను మధు కొంచెం పక్కకు వచ్చామన్నమాట, అలా ఏవైనా చూద్దాము ఏమైనా ఉన్నాయేమోనని. మళ్ళీ ఎందుకు క్యాండీ హౌస్కి వచ్చారనుకున్నారేమో, బాధ వేసింది పిల్లలకి కొనియలేదని చెప్పి. సో ఒక 100 గ్రామ్స్ అయితే తీసుకున్నామన్నమాట, మరీ ఎక్కువ లేకోకుండా. అందులో ఏవి బాగుంటాయి అనేవి అవి మాత్రమే తీసుకున్నాం. నెక్స్ట్ పక్కనే ఇక్కడ వెరైటీ ఆఫ్ ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయి. నాకు ఐస్ క్రీమ్ కొనిపి అని చెప్పాను అనమాట, చాక్లెట్ది. సో చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది తిని మధుకు కాఫ్ ఎక్కువ అయిపోయిందనమాట. తర్వాత ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుండింది. ఇంకా పక్కన మ్యాక్స్ ఉంటే మ్యాక్స్లో 2 టాప్స్ అయితే తీసుకున్నాను. బాగున్నాయన్నమాట కలెక్షన్. ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది, మన లోకల్లో కడపలో కంటే ఎక్కువ కలెక్షన్ ఉందన్నమాట. ఇంకా 2 అయితే తీసుకున్నాను. ఇక్కడ బిల్డింగ్ దగ్గర చాలామంది ఉన్నారు. ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి, 79 రూపీస్ అనమాట. హేత్విక్ ఉంటాయిలే అని చెప్పి తీసుకున్నాను నేను. 2 టాప్స్ రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత చకచకా బయటకు వచ్చాము, ఎందుకంటే టైం అవుతుందన్నమాట. అందుకని చెప్పి మేము డ్రైవర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ చెప్పాను కదా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేశారని చెప్పి, ఇవంతా అవేనమాట. బయటికి రాగానే ఈ టాయ్ ట్రైన్ కనిపించింది. పిల్లలు ఎక్కాలని అడుగుతున్నారు కానీ పాపం టైం లేదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వద్దామని చెప్పామన్నమాట. ఇంకా మేము వచ్చిన పని చూసుకొని రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ ఏరోప్లేన్స్ అయితే చాలా వస్తున్నాయన్నమాట. పిల్లలు అడుగుతూ ఉన్నారు అని చెప్పి ఒక పక్కకి ఆపి అదే పనిగా చూపించాడనమాట. భలే ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు పిల్లలైతే. సిగ్నల్స్ అవి ఆయనకు తెలుసు, రెగ్యులర్గా వస్తూ ఉంటారు ఆయన బెంగళూరుకి. సో ఏ టైం ఎప్పుడు వస్తాయనేది తెలిసి ఒక సైడ్కి ఆపి చూపిస్తూ ఉన్నారనమాట. అలా 4-5 చూపించారు. ఫుల్ హ్యాపీ పిల్లలైతే. ఇంకా చూద్దాం ఇంకా చూద్దాం అంటూ ఉన్నారు కానీ టైం అయిపోతుందన్నమాట. మేము ఇంటికి వెళ్ళేసరికి 12 అలా అయ్యింది, 12-1 అయ్యిందనమాట.
సో మధ్యలో బాగేపల్లి దగ్గర సమరాస్ వెజ్లో డిన్నర్ చేసేసి వెళ్ళాము. వస్తూనే ఉన్నాయి ఏరోప్లేన్స్ అయితే ఇక్కడ. పిల్లలు సన్ రూఫ్ ఎక్కి మరీ చూశారు, ఫుల్ హ్యాపీ అయితే అయ్యారనమాట. సో బెంగళూరు వీడియో ఇది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదా మన ఛానల్లో ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి అని చెప్పి రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు హైప్ అని అడుగుతుందన్నమాట. సో హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలా హైప్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయితే అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవడం మర్చిపోద్దండి. అప్పుడే నేను ఏవైనా వీడియోస్ పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you.